ఎంబీ న్యూస్ నాయుడుపేట ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు మొదలై యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా టిఎంఆర్ విద్యా సంస్థల అధినేత నీలు టి మనోహర్ రెడ్డి సార్ గారికి పీడిఎస్యు నాయుడుపేట నాయకులు పండ్ల చెట్లను అందచేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ పీడిఎస్యు అనే విద్యార్థి సంఘం చాలా నియమ నిబంధనలతో కూడుకున్న సంఘమనే ఇంకా ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నానని ఆయన ఈ కార్యక్రమంలో ప్రసంగించారు ఈ కార్యక్రమంలో పిడిఎస్యు జిల్లా కార్యదర్శి లోకేష్ విద్యార్థులు పాల్గొన్నారు మన కళాశాల ప్రాంగణానికి వచ్చి కళాశాలలో దానికి గుర్తుండే విధంగా రెండు పనస చెట్టుని ఇవ్వడం జరిగింది వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా టీవీఎస్ విద్యార్థి సంఘాల సమస్యలే కాకుండా నేను ఈ గ్రూప్ని ఫాలో అవుతూ ఉంటాను ఈ గ్రూప్లో కూడా సమాజానికి ఉపయోగపడే ఎన్నో విషయాలని ఆ సంఘం తరఫున మెసేజ్లు పెట్టడం జరుగుతూ ఉంది అంతేకాకుండా పబ్లిక్ను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్నో కూడా ఈ ఈ మన ప్రాంతంలో జరుపుతూ ఉన్నారని చెప్పి వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మన కళాశాల లేదా మన విద్యా సంస్థల తప్పున ఏమైనా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మొదలుపెట్టి ఇప్పటివరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ గౌరవనీయులైనటువంటి పెద్దలు కూచులు టీఎంఆర్ విద్యా సంస్థల అధినేత మనోహర్ సార్ గారికి హమస్టెట్లు ఇవ్వడం జరిగింది హమస్టెట్లో ఎందుకు తెలిసామంటే హనసెట్లు అనేది ఒక సంతాన భాగ్యం కలిగించే దానికి ఉదాహరణ అలాగే ఆయన ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఇలా విద్యా సంస్థలు పేద విద్యార్థులకు విద్యను అందించి వాళ్ళని ఉన్నత స్థాయికి చదివించే విధంగా వాళ్ళు కృషి చేస్తారని చెప్పేసి అని వాళ్ళ దీనిలో భాగంగానే వాళ్ళకి ఈ సెట్ అనేది అందజేయడం జరిగింది ఆయన మా ఆహ్వాని మందించి ఈ కార్యక్రమానికి అనుమతించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు పీడిఎస్ తరఫున తెలియజేస్తున్నాము లోకేష్ పీడిఎస్ తిరుపతి జిల్లా కార్యదర్శి